తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థులను ఆయా పార్టీల అధినేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు శనివారం ప్రకటించారు. ఇందులో మొత్తం 118 మందికి గాను 94 మంది టీడీపీ అభ్యర్థులు కాగా 24 మంది జనసేనకు కేటాయించారు. ఇందులో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాలకు గాను నెల్లూరు సిటీకి నారాయణ, నెల్లూరు రూరల్కు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, కావలి నియోజకవర్గానికి కావ్య కృష్ణారెడ్డి, ఉదయగిరికి కాకర్ల సురేష్, గూడూరుకు పాసం సునీల్ కుమార్, సూళ్లూరుపేటకు నెలవల విజయశ్రీలను తొలి జాబితాలో ప్రకటించారు. కోవూరు, సర్వేపల్లి, వెంకటగిరి, ఆత్మకూరు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించకపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆయా నియోజకవర్గాలను నమ్ముకుని ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి, కురుగొండ్ల రామకృష్ణ, ఆనం రామనారాయణ రెడ్డిలలో ఎవరికి టికెట్ దక్కుతుంది, ఎవరికి దక్కదు అనే చర్చ ఇప్పుడు తాజాగా నడుస్తోంది. సర్వేపల్లి నుంచి తానే పోటీ చేస్తానని సోమిరెడ్డి మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. జోరుగా ప్రచారం కూడా చేసుకుంటున్నారు. తొలి జాబితాలో ఆయనకు స్థానం దక్కకపోవడంతో ఆ సీటును ఎవరికైనా కేటాయిస్తారా అనే ప్రశ్న తలెత్తుతోంది. అలాగే పోలంరెడ్డి దినేష్ రెడ్డికే కోవూరు టికెట్ అని మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, లోకేష్లు చెప్తూనే ఉన్నారు. దాంతో అక్కడ బలమైన వైసీపీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డిని దినేష్ రెడ్డి ధీటుగా ఎదుర్కొంటూ తనదైన ముద్ర వేసుకుని ప్రజలకు చేరువవుతున్నారు కూడా. ఆయన పేరు కూడా తొలి జాబితాలో లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇక వెంకటగిరి టికెట్ను కూడా కురుగొండ్ల కోరుతున్నారు. అక్కడ బీసీ నేత మస్తాన్ యాదవ్ కూడా కాచుకుని ఉన్నారు. ఆయన కూడా టికెట్ కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే వైసీపీ బహిష్కృత ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి కూడా వెంకటగిరి టికెట్ కావాలని టీడీపీని డిమాండ్ చేస్తున్నారు. దాంతో అక్కడ ట్రయాంగిల్ ఫైట్ నడుస్తోంది. ఆ టికెట్ చివరకు ఎవరిని వరిస్తుందో మరి కొద్ది రోజులు వేచి చూడాల్సిందే. అలాగే ఆనం రామనారాయణ రెడ్డి కోసం ఆత్మకూరును ఎప్పుడో టీడీపీ రిజర్వ్ చేసి పెట్టింది. అయితే ఆనం మాత్రమే అటువైపు మొగ్గు చూపడం లేదన్న చర్చ అయితే జరుగుతోంది. ఆనం ఎప్పుడైతే ఆత్మకూరుకు దూరమయ్యారో అక్కడి ఆనం క్యాడర్ కూడా వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి వైపు వెళ్లిపోయింది. ఈయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారోనన్న సందిగ్ధత అయితే ఇంకా వీడలేదు. ఆయా కారణాల వల్లే ఈ 4 నియోజకవర్గాలకు అభ్యర్థులను టీడీపీ ఖరారు చేయలేదా, లేక ఇంకెవరికైనా కొత్త వారికి అవకాశం కల్పిస్తారా, లేదా ఇటు అటు మార్పులు చేర్పులు చేస్తారా అనేది వేచి చూడాల్సి ఉంది.